తొంభైల నాటి దశకం, ఎనభైల నాటి దశకం హీరోయిన్స్ చాలా అంటే చాలా అందంగా ముద్దుగా ఉండేవారు. ఎందుకనంటే అప్పటి వరకు హీరోయిన్స్ అంటే మన దృష్టిలో ఒక రకంగా ఉన్నట్టయితే ఎనభైలు ఎండింగ్లో అంటే ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నుంచి హీరోయిన్లను చూసే దృష్టి మారింది. అటు మోడర్న్ గాను ఇటు చక్కగా ట్రెడిషనల్ గాను కనిపించే అందం వాళ్ళకి సొంతం అనే చెప్పాలి. అలాంటి హీరోయిన్ ఒకరు మనందరికీ చాలా సుపరిచితం. ఒక మాటలో చెప్పాలి అంటే ఆ హీరోయిన్ ఒక సూపర్ డూపర్ స్టార్ హీరోయిన్. ఆమె తెలుగులో నటించిన సినిమా ఇప్పటికీ కూడా ప్రేమికులకి ఒక ఎన్సైక్లోపీడియా, ఒక రీడింగ్ బుక్ లాంటిది. ఆ సినిమా మరి ఇంకేదో కాదు, ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కానీ ఆ సినిమా హీరోయిన్ మాత్రం గుర్తుపట్టలేనంత విధంగా మారిపోయింది. మొత్తం గుండు గీయించుకుని ఇదే నా స్టైల్ అంటూ అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే తన భర్త చనిపోయిన తర్వాత తన భర్త బ్లేజర్ వేసుకుని తన భర్త తనతోనే ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చింది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, ఆమె శాంతిప్రియ. శాంతిప్రియ అంటే గుర్తొస్తుందో లేదో తెలియదు, కానీ మహర్షి సినిమాలో హీరోయిన్ అంటే మాత్రం గుర్తొస్తుంది. సుమం ప్రతి సుమం అంటూ ఒక పాట అప్పట్లో ప్రేమికుల్ని ఒక ఊపు ఊపింది. ఇప్పటికీ కూడా భగ్న ప్రేమికుల గురించి చెప్పాలి అన్నా, ఒక ప్రేమ జంట గురించి చెప్పాలి అన్నా ఇటువంటి పాటలే వేస్తుంటారు. మహర్షి లాంటి సినిమా మ్యూజికల్ హిట్ అనే చెప్పాలి. అయితే ఆ హీరోయిన్ ఇప్పుడు ఈ రకంగా రాత్రికి రాత్రే మొత్తం మారిపోయి అందరికీ షాక్ ఇచ్చింది. నిజానికి శాంతిప్రియ తెలుగులో నటించిన తర్వాత బాలీవుడ్లోకి వెళ్ళిపోయింది. అక్కడ గొప్ప గొప్ప స్టార్ హీరోలతో నటించింది. సల్మాన్ ఖాన్ వంటి హీరోలతో కూడా నటించి మెప్పించింది. ఆ తర్వాత ఆమెకు ఆమెకు పెళ్ళైపోయింది. ఇక రెండు వేల నాలుగులో తన భర్త చనిపోయారు. అయితే కోటాను కోట్ల ఆస్తికి ఆవిడ అధిపతి అయింది. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ను ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ చాలా చిన్న వయసులోనే తన భర్త పోవడంతో తన ఆస్తిని, తన పిల్లల్ని అంతా కూడా శాంతిప్రియ దగ్గరుండి చూసుకున్నారు. అయితే ఇక అప్పటి నుంచి కూడా ఆవిడ సినిమాల్లో నటించలేదు. కానీ ఇప్పుడు తాజాగా ఆవిడ తన సోషల్ మీడియాలో తన భర్త విడిచేసిన బ్లేజర్ వేసుకుని గుండు కొట్టించుకుని, నాకు ఇలాగెందుకో తయారవ్వాలనిపించింది. ప్రతి స్త్రీకి అందం గురించి ఎన్నో హద్దులు ఉంటాయి. పెద్ద జడ ఉంటేనే బాగుంటారు, పెద్ద కళ్ళు ఉంటేనే బాగుంటారు, తెల్లని చర్మం ఉంటేనే అందంగా కనిపిస్తారు అంటూ ఎన్నో రకాలుగా నన్ను చిన్నప్పటి నుంచి ఒక రకమైన ఆలోచనల్లోనే ఉంచేశారు. నాకు ఇప్పుడు అలా కాదు, ఎలా కావాలంటే అలా ఉండాలని అనిపిస్తోంది అంటూ వ్యాఖ్యానించింది. తన భర్త వదిలేసి వెళ్ళిన ఆఖరి బ్లేజర్ని తను వేసుకుని, ఈ బ్లేజర్ వేసుకుంటే ఆయన నాతోనే ఉన్నారనిపిస్తోంది, బహుశా ఆయన నాతోనే ఉన్నారేమో అంటూ చాలా భావోద్వేగంతో మాట్లాడింది. అయితే తనకి కింద కామెంట్స్లో ఏం రాశారంటే, మీరు చాలా అందంగా ఉంటారు, అయితే మీకు పొడుగైన జుట్టు బాగుంటుంది, మీరు ఇలాగా జుట్టును మొత్తం తీసేయడం బాగాలేదేమో అంటే నాకు ఇదే నచ్చింది అంటూ ఆవిడ సడన్గా ఫోటోలు పెట్టింది. అయితే కోటాను కోట్ల రూపాయలు ఆస్తులున్నాయి, పిల్లలు ఉన్నారు, కానీ తన భర్త తన దగ్గర లేరు అన్న బాధ తనని ఎప్పటికీ వేధిస్తూనే ఉంటుంది అని చెప్పుకొచ్చింది. ఒకప్పుడు అలనాటి అందమైన బాపు బొమ్మ శాంతిప్రియ ఇప్పుడు మాత్రం మోడర్న్ లుక్స్తో అందరినీ షాక్కి గురి చేసింది.